ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము మహావాక్యార్థ నిరూపణము. ఓం యో సౌ సోహం హంసః సోహమస్మి యహ. ఎవరైతే ఈ పరముడో అది నేనే అవుతూ ఉన్నాను. శివుని సూక్ష్మమైనదియు కూడా ఆ సర్వవ్యాపకమైన శివతత్వము సూక్ష్మమైనది అనంతమైనది కూడా నేనే అవుతూ ఉన్నాను అని చెబుతూ ఈ 22 మహావాక్యాలుగా ప్రసిద్ధాలు నిత్య మరణార్హాలైన వీటిని ఉపదేశించిన వాడు ఆ శివాభుడేనని తెలుసుకోవాలి, గౌరవించాలి, ఆరాధించాలి. స్వయం ప్రదాత స్వసంప్రదాయకంగా సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాలి. యతి అనేవాడు పరిశుభ్రంగా స్నానం చేయాలి, భస్మ రుద్రాక్ష ధారణ గావించుకోవాలి, ప్రణవాన్ని జపించాలి, శివారాధన చేయాలి, భిక్షాటనం ఏకాంతవాసం చేయాలి. ఇవి తప్ప ఇంకేమీ చేయకూడదు. తాంబూలం కానీ, ఇత్తడి, రాగి మొదలైన లోహపాత్రలు కానీ, రేతో విసర్జనం కానీ, తెల్లని బట్టలు కానీ, పగటి నిద్ర కానీ, రాత్రి భోజనం కానీ యతి అనేవాడికి ససేమిరా సరిపడనివిగా తెలుసుకోవాలి. సామాన్యుల మృతదేహానికి సంస్కారం చేయకపోతే దుర్గతులు కలుగుతాయి. యతి యొక్క మృతకలేబరానికి సంస్కారం చేస్తే దుర్గతులు కలుగుతాయి. యతి మృతదేహం దూషించబడినా సరే అది రాజ్యానికి అరిష్టమవుతుంది. యతుల మరణాంతర్గతి ముక్తులవ్వడమే కనుక వారిని దహనం చేయనక్కర్లేదు, ఖననం చేస్తే చాలు. యతులకే కాదు లింగధారులకు కూడా ఖననమే శివాజ్ఞ అయి ఉన్నది. యతికి మరణమాసన్నమైనప్పుడు సహవృత్తులు సన్నిహితులై ఇతఃపూర్వం చెప్పిన మహావాక్యాలను అర్థసహితంగా వినిపించాలి. పరంజ్యోతి స్వరూపుడైన శివునకు నమస్కరించాలి. యతి అనేవాడు మరణించగానే నను ఇరిన్యాయచ మొదలుకొని నమః ఆమి వత్కెభ్యః వరకు జపించాలి. తుదిని ఓం అనాలి. నమక చమకాదులతో మృత స్నానాదులు సాధారణమే. శ్మశానం చేరాక కానీ లేదా ఖననం చేయదలుచుకున్న చోట కానీ గుంటదీసి నేల మీద నీళ్లు జల్లి జమ్మి ఆకులు, పూలు, దర్భలు పరిచి ఆపై మృగ చర్మం పరచాలి. దాని మీద పట్టుబట్ట వేయాలి. గుంట యతి యొక్క దండ ప్రమాణంగా ఉండాలి. మళ్ళా ప్రణవ సహిత పంచబ్రహ్మ మంత్రాలతోనూ రుద్ర సూక్తులతోనూ పంచగవ్యాభిషేకం చేయాలి. శంఖోదకం జల్లాలి.
తర్వాత శిరస్సున ఒకటైనా పుష్పం ఉంచాలి. తూర్పు ముఖంగా గుంటలో కూర్చోబెట్టి గంధం పువ్వులతో అలంకరించాలి. సాంబ్రాణి ధూపం వెయ్యాలి. కుడి చేతిలో దండము, ఎడమ చేతిలో కమలము ఉంచాలి. బ్రహ్మజ్ఞానము మొదలైన మంత్రాలతో శిరస్సు అంటే మాడు తాకి రుద్రసూక్తం పఠిస్తూ భ్రూమధ్యాన్ని స్పృశించాలి. మానో మహాంతం మొదలైనవి చదువుకుంటూ కొబ్బరికాయను కొట్టి గుంటను మట్టితో పూడ్చాలి. దాని మీద నలుచదరం గద్దె వేసి పంచబ్రహ్మ మంత్రాలను చదువుతూ మహాదేవుని స్మరించాలి. ఏ దేవానాం మొదలు యః పరహ సా మహేశ్వరః వరకు చదవాలి. తదుపరి పీఠాన్ని గోమయంతో అలకాలి. దానిపై శివలింగం స్థాపించి గంధ పుష్పాక్షతాదులు ఉంచాలి. మారేడు దళాలతో పూజించాలి. ధూపదీపాలు నివేదించాలి. క్షీరం నివేదించాలి. 5 ప్రదక్షిణలు చేయాలి. 12 సార్లు ప్రణవం ఉచ్చరించాలి. ఆ తర్వాత కార్తికేయుడు ఏకాదశాహ ద్వాదశాహ విధుల్ని వివరించాడు. ఏకాదశాహం 11వ రోజున సమాధి వేదిక మీద గుండ్రంగాను, షట్కోణంగాను, త్రికోణంగాను, బింద్వాకారంగాను ముగ్గు వేసి పుణ్యాహవాచనం ఆచరించి ప్రాణాయామం చేయాలి. పూర్వోక్త అతివాహిత దేవతలు 5గురిని పూజించాలి. పంచమండలాలలో ఒక్కొక్క పువ్వును ఆసనంగా నెలకొల్పి ఓం హ్రీం అగ్నిరూప ఆవాహయామి అంటూ ఆవాహనాన్ని తదితర సర్వోపచారాలను సమర్పించాలి. అతివాహిత దేవతలను అందగత్తెలుగాను, అపురూపులుగాను, అత్యున్నతులుగాను భావించుకోవాలి. పాద్యాదులు అవి సమర్పించుకోవాలి. ఆ విధానాన్ని అనంతరం దోసిలి తలనొగ్గి, ఓ అమ్మలారా, ప్రసన్నులై శివ పదాభిలాషితుడైన ఈ యతిని పరమేశ్వర చరణ కమలాలకు చేర్చండి తల్లి అని ప్రార్థించాలి. తర్వాత విసర్జనం చేసి నివేదితమైన ప్రసాదాన్ని కన్యలకు ఇవ్వాలి. కన్యలు లభించకపోతే ఆవుకు పెట్టాలి. ఆవులు కూడా దొరకనప్పుడు నీటిలో కలిపివేయాలి. ఇక్కడ పార్వణ శ్రాద్ధం చెయ్యాలే కానీ ఏకోద్దిష్టం పనికిరాదు. ఆత్మనే అంతరాత్మనే పరమాత్మనే అని యతిత్రయాన్నుద్దేశించి స్మరించాలి. శివభక్తులైన ఉత్తమ బ్రాహ్మణులను ఆహ్వానించి వారిని తూర్పుముఖంగా ఆసీనులుగా వింప చేసి గంధాదులు మొదలైన ఉపచారాలతో కాళ్ళు కడిగి పూజించి పిదప ప్రదక్షిణ నమస్కారాలు చేసి దక్షిణ ఇవ్వాలి. అది అయిన తర్వాత నారాయణ బలి కానివ్వాలి. అప్పుడు 12 మంది బ్రాహ్మణులను కేశవనామాలతో పూజించి పాదరక్షలు, గొడుగులు, బట్టలు మొదలైనవి సమర్పించాలి. ప్రియమైన వాక్యాలతో మురిపించాలి, సంతోషింపజేయాలి. నేల మీద దర్భలు పరిచి ఓం భూహ స్వాహ, ఓం భువః స్వాహ, ఓం సువః స్వాహ అంటూ పరమాన్నం బలిగా పోయాలి. ఇదంతా ఏకాదశాహ కృత్యం. ఇక ద్వాదశాహం. ద్వాదశాహం చెబుతాను విను. కర్త 12వ రోజున ఉదయమే లేచి దంతధావనాదులు స్నానాలు చేసి నిత్యకర్మనాచరించి శివభక్తులైన యతుల్ని గాని గృహస్థులైన బ్రాహ్మణులను గాని పిలిచి మధ్యాహ్న వేళ వారు స్నానం చేయనట్లుగా చేసి రుచికర పదార్థాలతో భోజనం పెట్టాలి. అది వారు భుజించేలా చూడాలి. మహాసంకల్పం చెప్పుకొని అస్మద్గురు పూజాం కరిష్యే అని ఉచ్చరించి కర్త మౌనంగా పాద ప్రక్షాళనం చేసుకొని ఆచమించి భస్మరేఖలు దాల్చి భోక్తలను తూర్పుముఖంగా ఆసీనుల్ని చేయాలి. సదాశివ మహేశ్వర రుద్ర సద్యోజాత వామదేవ అఘోర సత్పురుష ఈశానాభులుగా భావించి 8 బ్రాహ్మణులను ఆవాహన, ఆసన, అర్ఘ్యము, పాద్యము విధులతో అర్చించాలి. ఆచమనీయం, ధూపము, దీపము కానివ్వాలి. సకల ఆరాధనం సంపూర్ణమస్తు అని నమస్కరించాలి. ఆ తర్వాత అరటి ఆకులలో శుద్ధాన్నము, పాయసము, భక్ష్యాలు, పప్పుకూరలు మొదలైనవి ఉంచి విష్ణో హవ్యం రక్షస్వ అంటూ బ్రాహ్మణుల చేతులతో అన్నమును స్పృశింపజేసి ఆపోసనమిచ్చి సదాశివాదులు ప్రీతులై వరదల గుదురుగాక అని ప్రార్థించాలి. ఇలా ఏ దేవా ఇత్యాది మంత్రపూర్వకంగా, ఏ దేవా ఇత్యాది మంత్రపూర్వకంగా సాక్షత జలాన్ని విడిచి సర్వత్రా అమృతమస్తు అంటూ నమస్కరించాలి. ఆ తర్వాత గణాంనాంత్వా ఇత్యాదిని ఉపక్రమించి ఏ వేదావే మంత్రాల్ని, నమక చమకాలను, రుద్ర సూక్తాన్ని కూడా పఠించాలి. భోజనం తర్వాత బ్రాహ్మణులకు ఉత్తరాపోసనం, హస్తముఖ ప్రక్షాళనార్థం ఉదకాన్ని ఇవ్వాలి. బ్రాహ్మణులకు వారు శుద్ధోదకాన్ని ఆచమించి సుఖాసీనుడై ఉన్నప్పుడు తాంబూలాన్ని, దక్షిణను, ఆసన దండక పాదులను, దండపాదుకలను సమర్పించాలి. సదాశివాదులు సంప్రీతులై యథాసుఖముగా వెళ్ళుదురుగాక అంటూ వారిని గడపదాకా సాగనంపి అనంతరం కర్త దీనులు, అనాథులు మొదలైన వారితో కలిసి భోజనం చేయాలి. ఇలా ప్రతి ఏడు గురువారాధనం చేసేవాడు ఈ లోకంలో మహాభోగాలన్నీ అనుభవించి అవసాన కాలాన శివలోకాన్ని పొందుతాడు అంటూ కార్తికేయుడు వివరించి చెప్పిన యతుల ద్వాదవాహసి విధిని సూతుడు శౌనకాది ఋషులకు బోధించాడు. ఏవం ఇది శ్రీ వేదవ్యాస మహర్షి విరచితమైన శ్రీ శివమహాపురాణమున కైలాస సంహిత సమాప్తం. ఇయం భగవతి సాక్షాత్ శ్రీ కంఠార్ధశరీరిణి పంచవక్త్రా దశభుజా త్రిపంచనయనోజ్వల నవరత్న కిరీటోధ్యా చంద్రలేఖావ్రతంసిని శుద్ధస్ఫటిక సంకాశ కింకిణీ నూపురాదిభిః హారకేయూరకటక కింకిణీ నూపురాదిభిః భూషితావయవా దివ్యా వసనా రత్నభూషణ విష్ణునా విధినా దేవా ఋషిగంధర్వనాయకైః మానవైశ్చ సదా సేవ్య సర్వాత్మా వ్యాపిని శ్రివాహ సదాశివస్య దేవస్య ధర్మపత్ని మనోహర జగదంబా త్రిజననీ త్రిగుణా నిర్గుణాప్యజా. కైలాస సంహిత సమాప్తము. శ్రీ శివమహాపురాణంలో వాయవీయ సంహిత. వాయువు ఋషుల వద్దకు వచ్చుట. సూత మహర్షి శౌనకాది ఋషులకు తెలియజేస్తూ ఉన్నాడు. సర్వ పాపాలను పోగొట్టేది, సర్వ వాంఛలను తీర్చేది, సర్వోత్కృష్టమైనది అయిన ఈ శివమహాపురాణంలోని కడపటిది చివరిది అయిన వాయవీయ సంహితని వినిపిస్తాను, వినండి. ఒకసారి కొందరు ఋషులకు పరబ్రహ్మతత్వం గురించి అనుమానం కలిగింది. నేతి నేతి విధానాన చూడగా, అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అన్నీ ఇలా ఇటువంటి దానిని విచారించుకుంటూ కాదని నిర్ణయించుకుంటూ త్రోసివేసి మళ్ళీ క్రొత్త విషయాన్ని పట్టుకొని ఇలా నేతి నేతి విధానాన చూడగా ఏదీ మిగలలేదు. వాళ్ళు బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మవారికి రుద్రుడు పరబ్రహ్మ అని చెప్పాడు. ఋషుల శివతత్వం చెప్పమన్నారు. అప్పుడు బ్రహ్మ మనోమయ చక్రాన్ని సృష్టించి విసిరాడు. ఆ చక్రం ఎక్కడ పడితే అక్కడ సత్రయాగం చేయమన్నాడు. అలా చేయగా చేయగా వాయుదేవుడు వచ్చి శివతత్వం బోధిస్తాడు అని అనుగ్రహించాడు. ఋషులందరూ కలిసి బ్రహ్మ విసిరిన చక్రం వెనకాలే బయలుదేరారు. అదృష్టవశాత్తు ఆ చక్రం భూమి మీదనే పడింది. అది కూడా భారతదేశంలోనే పడింది. ఆ చక్రం పడిన అరణ్యం ఆనాటి నుంచి నైమిషారణ్యం అని పిలువబడుతోంది. చక్రం పడిన చోట రాయి పగిలి ఒక తీర్థం ఏర్పడింది. దానినే చక్రతీర్థం అని అంటారు. సరే, బ్రహ్మ ఆదేశానుసారం ఋషులంతా వాయువు రాకడను గుర్తించి దీర్ఘసత్రయాగం కొనసాగించారు. యజ్ఞాంతంలో వాయువు తన సహచరభూతములైన 49 మంది వాయువులతో సహా కలిసి వచ్చి వారికి దర్శనమిచ్చాడు. ఋషుల కోరికపై శివతత్వ జ్ఞానాన్ని వినిపించసాగాడు. సృష్టి విధానము. యో వై బ్రహ్మాణం విదధాతి యో దేవానాం ప్రథమం పురస్తాత్ విశ్వాధిపో రుద్రో మహర్షి అని శృతి. ఆ ప్రకారంగా ఈ సమస్తము రుద్రుడి సృష్టి. బ్రహ్మాదులంతా ఈ రుద్రుడి వల్లనే జన్మించారు. ఈయనే అమృత స్వరూపుడు, అచలుడు, ఆదిత్యవర్ణుడు, చీకటికి అతీతమైనవాడు. ఈ పరమేశ్వరుడి కన్నా పెద్దవాడు కానీ చిన్నవాడు కానీ ఎవ్వడూ లేడు. ఈయనతో సమానమైన వాడు అసలే లేడు.
ఈయన సర్వత్రా నిండి ఉన్నాడు. సర్వేంద్రియ గుణావాసుడా ఈశ్వరుడు. ఈశానుడే సర్వాధిపతి. ఆయనకు కళ్ళు లేవు, కానీ అన్నీ చూస్తాడు. చెవులు లేవు, అయినా అన్నీ వింటాడు. ఆయనకు ఏది తెలుసుకోవలసిన అవసరం లేదు, అయినా తెలుస్తాయి. ఆయనను తెలుసుకోవలసిన అవసరం మనకు చాలా ఉంది, కానీ మనకు తెలియదు. సర్వజీవుల హృదయాంతరాలలోనూ ఉంటాడు పరమశివుడు. కానీ ఆయనకు ఏ విధమైన కోరికలు ఉండవు. అణువులో అణువు, మహత్తులో మహత్తు అయి శివుడు ఎటువంటి అవస్థలు లేనివాడాయన. అజామేకాం లోహిత కృష్ణ శుక్లాం అనే వేదవాక్యం ప్రకారం సత్వరజస్తమో గుణాలనే లోహిత కృష్ణపక్ష వర్ణాత్మకతల వలన కూడా శివుడు స్వయం ప్రకాశకుడు, షోడశ కళాపూర్ణుడు. ఆయనకే పని లేదు, అవసరము లేదు, సంజ్ఞలు లేవు. మోక్షం కోరుకునే వాళ్ళు తప్పనిసరిగా ఆయన్నే ఆశ్రయించాలి. కాల విభజన. కళ, కాష్ట, నిమిషము అనబడే ఈ కాల ప్రమాణాలన్నీ కూడా శివతేజస్సులుగానే చెప్పబడ్డాయి. అటువంటి కాలాన్ని అతిక్రమించగలిగిన వారే ముక్తిని పొందుతారు. కానీ అదంత సులభమైన పని కాదు. చరాచర విశ్వమంతా కాలవశమై పరిభ్రమిస్తోంది. ప్రపంచంలో ఏ ఒక్కటి కూడా కాలానికి అతీతంగా గోచరించలేదు. కలిగినదంతా కాలానికి బానిసే. కాలం ఎవరి చేతా కట్టుబడదు. ఆ ఒక్క శివుడికే లొంగుతుంది ఈ కాలం. ఆయనొక్కడే కాలాతీతుడు. తక్కిన వాళ్ళు ఎంతంత వాళ్ళైనా సరే కాలానికి తలవంచవలసిందే. అందం కానీ, ఐశ్వర్యం కానీ, అతీంద్రియత కానీ, జితేంద్రియత కానీ, విద్య కానీ, గుణం కానీ ఏది కాలాన్ని నిరోధించలేదు. అసలు ఆ కాలతత్వాన్ని కనిపెట్టడమే అసాధ్యం. అది ఎప్పుడేం చేస్తుందో దానికైనా తెలుసో తెలియదో ఎవరికీ తెలియదు. ఆపదగానే వస్తుందో, ఆనందంగానే వస్తుందో, సుఖమే ఇస్తుందో, దుఃఖమే తెస్తుందో దాని యథేచ్ఛా సంచారానికి తబ్బిబ్బు పడకుండా బ్రతకగలిగితే బ్రహ్మజ్ఞానం కలిగినంత అదృష్టం. ఎంత గొప్పవాడు కానీ కాలం ఎదురు తిరిగిందో ఎందుకు కొరగాని వాడైపోతాడు. ఎంత హీనుడు, దుర్బలుడు, దుర్జాతుడు అయినా సరే ఆ కాలం అనుకూలించిందో వాడంతటి వాడు ఇక ఉండడిక. కాలమాన నియామకము. మా కాలం కలిసొచ్చి నువ్వు ఈ విషయాలన్నీ చెబుతున్నావు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ కాలమానం ఎలా ఏర్పడింది, ఆయువు ఎలా నిర్ణయించబడుతోందిట అని అది చెప్పండి ముందు అని శౌనకాది ఋషులు అడిగారు. అక్కడ ఉన్నటువంటి ఋషులందరూ అడిగారు. అప్పుడు వాయువు ఇలా చెప్పసాగాడు. కాలమానం అన్నదే ఆయుష్మానం అని కూడా పిలువబడుతోంది. కనురెప్పపాటు కాలాన్ని నిమిషం అంటారు. 15 నిమిషాలు ఒక కాష్ట అనబడుతుంది. 30 కాష్టలు ఒక కళ.
30 కళలు ఒక ముహూర్తం, 30 సుముహూర్తాలు ఒక అహోరాత్రం, 30 రోజులు ఒక నెల. నెలలో 15 రోజులు కృష్ణపక్షం, 15 రోజులు శుక్లపక్షం. 6 నెలలు ఒక అయనం, 2 అయనాలు అనగా ఉత్తరాయణం 6 నెలలు, దక్షిణాయనం 6 నెలలు, వెరసి 12 నెలలు ఒక మానుష సంవత్సరం. మనుషులకి ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. మన సంవత్సరంలోని ఉత్తరాయణం దేవతలకి పగలు, దక్షిణాయనం రాత్రి. అలాంటి 12 మాసాలు ఒక దివ్య సంవత్సరం అవుతుంది. అంటే మనుష్యులకు 360 సంవత్సరాలైతే దేవతలకు ఒక దివ్య సంవత్సరం అవుతుంది. ఈ లెక్కనే యుగ విభజన జరిగింది. యుగాలు 4. మొదటిది యుగాలు 4. మొదటిది కృతయుగం. దీని నిడివి 4000 దివ్య సంవత్సరాలు. సంధ్యాకాలం ఒక్కింటికి 400 దివ్య వర్షాల చొప్పున ఉభయ సంధ్యాంశలు కలిపి 800 దివ్య సంవత్సరాలు. అంటే మన మానవ వర్షమాన రీత్యా అయినట్లయితే 17,28,000 సంవత్సరాలు ఒక కృతయుగంగా భాసిస్తాయి. అదేవిధంగా త్రేతాయుగం మొత్తం 3600 దివ్య వర్షాలు మానవ గణన రీత్యా 12,96,000 సంవత్సరాలు. అదే ద్వాపరయుగమైతే 2400 దివ్య వర్షాలు. అంటే మానవ వర్షాలైతే 8,64,000 సంవత్సరాలు. అదే కలియుగమైతే 1200 దివ్య వర్షాలు. అంటే మానవ వర్షాల లెక్కలో 4,32,000 4 యుగాలు. మానవ వర్షాలైతే 4,32,000 సంవత్సరాలు. ఈ 4 యుగాలు కలిపి 12,000 దివ్య వర్షాలు. అంటే 4,20,000 మానవ సంవత్సరాలు. ఈ 4 యుగాలు కలిపి ఒక చతుర్యుగం లేదా ఒక మహాయుగం అనబడుతుంది. చిటమంతా అటూ ఇటూగా 71 మహాయుగాలు ఒక మన్వంతరం. అటువంటి 14 మన్వంతరాలు ఒక 1000 మహాయుగాలు ఒక కల్పం. 1000 కల్పాలు బ్రహ్మకు ఒక సంవత్సరం. అలాంటి బ్రహ్మవర్షాలు 8000 ఒక బ్రహ్మయుగం. అటువంటి బ్రహ్మయుగాలు ఒక 1000 గడిస్తే అది బ్రహ్మసవనం. 8000 బ్రహ్మసవనాలు బ్రహ్మ యొక్క ఆయుర్దాయమంతా రుద్రుడికి ఒకరోజు, రుద్రాయుర్దాయమంతా కలిసి విష్ణువునికి ఒకరోజు. ఈ లెక్కన విష్ణుఆయుర్దాయమంతా రుద్రుడికి ఒకరోజు.
రుద్రుని యొక్క ఆయుర్దాయం మొత్తం మహేశ్వరుడికి ఒకరోజు. ఒక మహేశ్వరుడు లీనమయ్యాడు అంటే అప్పటికి సదాశివుడికి ఒకరోజు గడిచినట్లు. ఇలా లెక్కలు పెట్టుకుంటూ పోగా పోగా మూలకారకుడైన పంచముఖేశ్వరుడికి కాలగమ గణనమే లేదు. అసలు కాలాన్ని కల్పించేదే ఆయన. సృష్టి ఉన్నంతకాలము ఆయనకు పగలు, ప్రళయమంతా రాత్రి. నిజానికి ఆయనకు రాత్రింబవళ్ళు లేవు. మనకు అర్థం కావడం కోసం అలా చెప్పుకున్నాము అంతే. బ్రహ్మాదుల సృష్టి. ఆ సర్వేశ్వరుడే బ్రహ్మాదులను సృష్టించి బ్రహ్మకు సృష్టి కార్యం అప్పగించాడు. మొదట్లో శివానుగ్రహం వల్ల మన సృష్టిని గావించాడు. కానీ దానికి వ్యాప్తి కలగకపోవడం వలన పురుషుడికి మరొక తోడును కల్పించి సృష్టి జరిపించాలి అనుకున్నాడు. ఆ నిమిత్తంగా పురుషేతర మానవ రూపం కోసం ఆలోచించాడు. అంతు చిక్కలేదు. శివుడికై తప్పించాడు. కళ్ళ ముందుతో చాడా కంఠేకాలుడు, కళ్ళ ముందే తోచాడా కంఠేకాలుడు. బ్రహ్మ ఆయనను స్తోత్రం చేశాడు. తన ఇబ్బంది చెప్పుకున్నాడు. పురుషేతరము, పురుషుడికి ఆధారము అయ్యే మరో మానవ రూపాన్ని అనుగ్రహించమన్నాడు. కరుణాలువైన శివుడు తన నుండి శక్తిని వెలువరించాడు. ఆ మహామాయా దర్శనంతో మానవునకు తోడుగా మానవి స్ఫురించిందా తామర బొడ్డెకు. పురుషేతరమైన ఆ రూపమే స్త్రీ రూపం. సంతుష్టుడైన బ్రహ్మ స్త్రీలను సృష్టించి పురుషులతో సంధానించాడు. దానితో మన సృష్టి కాస్త మైథున సృష్టిగా పరిణితి చెందింది. అప్పటి నుంచే మైథునం వల్ల సృష్టి జరగసాగింది. తదతీతమైన మన సృష్టి దాదాపు అంతరించిపోయిందనే చెప్పాలి. అటుపై స్త్రీ పురుష సరసాలతో రాగాలుగా సాగింది సృష్టి. శివపార్వతుల కలహం. మానవులు దేవతలేనని కాదు, పార్వతీ పరమేశ్వరులైనా అంతే. ఆ మైథున మాధుర్యమే అటువంటిది. అయితే ఆ స్త్రీ పురుషుల సరసం ఒక్కొక్కసారి విరసంగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. ఉదాహరణకి ఒక సంఘటన చెప్తాను. పరమేశ్వరుడు పార్వతీదేవిని తరచూ కాళీ కాళీ అంటే నల్లని దానా అని పిలిచేవాడు. ఏకాంతంలో అయితే అది ఆలుమగల సరదా. కానీ అన్ని చోట్ల అదే పిలవడంతో ఆమె ఇబ్బంది పడింది. చివరకు ఒక రోజున అస్తమాను అలా నల్లపిల్ల నల్లపిల్ల అని పిలిచి నన్నెందుకు ఏడిపించడం? నా దేహవర్ణం మీకు నచ్చకపోవచ్చుగాక, అది పెళ్లికి ముందే చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆక్షేపిస్తే నేనేం చేయగలను? కాళీ అని, కజ్జల అని, శ్యామ అని, తమస అని పిలుస్తుంటే నా మనసుకు ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించారా?
సరే, అవన్నీ ఎందుకు? భర్తకు తృప్తి కలిగించనిది, సంతోషపరచనిది అయిన ఆడదానికన్నా మైనపు బొమ్మనయం. అందువల్ల నేను మీకు ఆనందాన్నే చేకూర్చదలిచాను. మీకు ఇష్టం పుట్టించలేకపోతున్న ఈ శ్యామల గాత్రం నాకు ఇష్టం లేదు. అనుమతిస్తే వెళ్ళి తపస్సు చేసుకుంటాను. ఈ కారు నలుపు రంగుపోయి కనకమయ ప్రబలీనే గౌరవర్ణం పొంది వస్తాను అన్నది. ముందుగా శివుడు అభ్యంతరపరిచాడు. ఈ మాత్రానికి తపస్సెందుకు? నీకు గౌరవర్ణం కావాలంటే నేనే అనుగ్రహిస్తాను. నల్ల రంగు నాకు నిజంగానే నచ్చకపోతే పచ్చగా మార్చుకోవడం ఎంత పని చెప్పు. ఏదో సరసానికి అన్నాను. దేవతలంతా నా కోసం తపిస్తుంటే నువ్వు నన్ను కాదని వేరే ఎవరి కోసం తపస్సు చేస్తావు అన్నాడు. బ్రహ్మ కోసం తపిస్తాను. మీరు నన్నేమీ పచ్చగా మార్చనక్కర్లేదు. భర్త కోరిక తీర్చడానికి నేనే తపించి సాధించుకుంటాను. అప్పుడే నేను సాధ్వీమణులకు ఆదర్శప్రాయనవుతాను. భర్త ఇష్టం నెరవేర్చడమే భార్యల ధర్మము అనే పాఠాన్ని చాటి చెప్పిన దాన్నవుతా అని శివుడికి నమస్కరించి తపోభూములకు వెళ్ళిపోయిందా తల్లి. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. ఓం తత్సత్.